అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రోజు మన Mani vantinti ruchulu lo రెండు రకాల దిబ్బ రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అమ్మమ్మ చిన్నప్పుడు మూడు నాలుగు రకాల దిబ్బ రొట్టెలు వేసేదండి. అందులో మీకు ఇప్పుడు రెండు రకాలు చూపిస్తున్నాను. ఇప్పుడైతే పొయ్యి కట్టెల పొయ్యి మీద సరిగా దిబ్బ రొట్టేసి పైన ప్లేట్ పెట్టి నిప్పులు అవి వేసేవారండి. ఇప్పుడు అలా ఇప్పుడు అలా అందరికీ కుదరదు కదండి. అందుకే నార్మల్గా అందరూ చేసుకునే విధంగా చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక గ్లాస్ మినపప్పు అలాగే ఒక గ్లాస్ వరినూక తీసుకున్నానండి. ఈ మార్కెట్లో దొరుకుద్ది కదండి వరినూకని, అదనమాట. ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకుని మినపప్పు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. నేను కొంచెం పట్టు ఉంచాను, మీరు ఇంకా క్లీన్గా వాష్ చేసుకోవాలంటే వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రుబ్బి బియ్యం పిండి నాన ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న వరినూక కూడా కలుపుకుంటాను. వరినూక బియ్యం పిండి కలిపినాక ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. సాల్ట్ జీలకర్ర అట్టు వేసే ముందు నేను కలుపుకుంటున్నానండి. పిండి బాగా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కినాక పిండిని ప్యాన్లో వేసుకోవాలండి. కొంచెం దలసరిగానే వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు నాలుగు గరిటెలు పిండి వేసుకున్నాను. పిండి వేసుకుని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. ఉడుకుతాక కొంచెం టైం పట్టుద్ది. మనము అట్టు దలసరిగా వేసుకున్నాం కదండి, అందుకే కొంచెం టైం పట్టుద్ది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు అట్టు బాగా కాలిందనమాట. రొట్టె మరోవైపు తిప్పుకుని ఘాట్లు పెట్టుకోవాలండి. దీనివల్ల రొట్టె లోపలికంటే బాగా కుక్ అవుద్ది. ఇప్పుడు మూత పెట్టుకుని మరో ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి మరోవైపు. నాకు రెండు వైపులా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మినపరొట్టెని ఒక ప్లేట్ ప్లేట్లోకి తీసుకుని చెరుకు పానకంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి మార్కెట్లో చెరుకు పానకం దొరకకపోతే మనం ఇంట్లో బెల్లం తురుముకుని ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని లేత పాకం పెట్టుకున్నా సరిపోద్ది. ఇంకా అల్లం పచ్చడి ఇలాంటి వాటితో కూడా చాలా బాగుంటుంది అనమాట. రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు కూడా మినపరొట్టె ఇలాగే వేస్తారా కామెంట్ చేయండి. ఇప్పుడు వరినూకతో దిబ్బ రొట్టె ఎలా వేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఒక గ్లాస్ బియ్యాన్ని వాష్ చేసుకుని ఆరబెట్టుకుని మిక్సీ పట్టుకుంటున్నాను.
నేను ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. మామూలుగా చెప్పాలంటే బ్రౌన్ రైస్ కన్నా నార్మల్ రైసే బాగుంటుంది. కానీ నాకు ఇంట్లో బ్రౌన్ రైసే అవైలబుల్గా ఉండటం వల్ల బ్రౌన్ రైస్ తీసుకున్నాను. బియ్యం రవ్వ మరీ మెత్తగా కాకుండా బరక్గా కాకుండా ఉండాలండి. మన ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో కొంచెం ఆ టైప్లో ఉంటే సరిపోద్ది. దీన్ని జల్లించుకోని అవసరం లేదు, మిక్సీ పట్టి తీసేసుకోవడం అండి. అలాగే నాలుగు స్పూన్లు ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టిన శనగపప్పు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె కానీ ఒక ప్యాన్ కానీ పెట్టుకుని మనం నూక ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి ఒకటి ముప్పావు కప్పు అంటే ఒక పావు కప్పు తక్కువ రెండు గ్లా రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అండ్ మిగతా జీలకర్ర, శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి. మిగతా ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే చిన్న అల్లం ముక్క వేసుకోవచ్చు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే అమ్మమ్మ స్టైల్లో చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. తనైతే అవేమీ వేసేది కాదు. కొంచెం నీళ్ళు కొద్దిగా మరిగినాక పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి, పొడిగా లేకుండా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలండి. ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోద్ది, లోపల పిండి మగ్గుద్దని. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ ఇటు ఎక్కినాక వరినూక మిశ్రమాన్ని ఇప్పుడు అట్టు కింద వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా చేత్తో ఒత్తుకుంటూ వేసుకోవాలండి. ఇది మనం గరిటెతో వేసుకోవడానికి వీలు పడదు. ఇది కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే దాని టేస్ట్ ఇంకా డిఫరెంట్గా బాగుంటుందండి. అది కూడా ఎప్పుడైనా ఒకసారి చూపిస్తాను మీకు. బియ్యం తిరగల్లో ఇసిరి కట్టెల పొయ్యి మీద కాల్చుతారు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఎంత వీలైతే అంత లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి ఈ రొట్టెని. టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ రొట్టె కాలడానికి కొంచెం టైం పట్టుద్ది. నాకైతే ఒక టెన్ మినిట్స్ టైం పట్టిందండి. తర్వాత స్లోగా తిప్పుకోవాలి, చాలా జాగ్రత్తగా స్లోగా తిప్పుకోవాలండి. వరినూక కదా, అట్టు విడిపోయే ఛాన్స్ ఉంది. సో స్లోగా జాగ్రత్తగా తిప్పుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగా వేగింది అట్టు. ఇప్పుడు మరో పక్కకు తిప్పుకున్నా కూడా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు అట్టు వేగనివ్వాలండి. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత నాకు రొట్టె బాగా కుక్ అయింది. ఇప్పుడు రొట్టె జాగ్రత్తగా పళ్ళెంలోకి తీసుకోవాలండి.
మీకు చూపిస్తాను లోపల ఎలా కుక్ అయిందో. చూశారు కదండి, లోపల రొట్టె ఎంత బాగా కుక్ అయిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.